హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం జనవరి నుంచి ఏప్రిల్ వరకు గల కరెంట్ అఫైర్స్ను, మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చి ఇటీవల సెబీ యొక్క పదకొండవ చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ వచ్చి తుహాన్ కాంతా పాండే. తుహాన్ కాంతా పాండే. సెబీ యొక్క ఫుల్ ఫామ్ వచ్చి Security and Exchange Board of India. Security and Exchange Board of India. ఇది April twelve nineteen hundred eighty ఎయిట్లో దీన్ని అంటే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో సరస అజీవక మేళ అనే పండగ ఇటీవల జరపడం జరిగింది? ఆన్సర్ వచ్చి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లోని నోయిడా నోయిడాలో నోయిడాలో ఈ సరస అజీవక మేళ అనే పండగ జరపడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ అంతరిక్ష సంస్థ ఇటీవల సూర్యుని యొక్క వాతావరణాన్ని తెలుసుకోవడం కోసం పంచ్ మిషన్ను లాంచ్ చేయనుంది? సూర్యునిపై యొక్క వాతావరణం తెలుసుకోవడం కోసం ఇటీవల ఏ సంస్థ అనేది, ఏ అంతరిక్ష సంస్థ అనేది ఒక మిషన్ లాంచ్ చేయడం జరుగుతుంది? ఓకే, పంచ్ మిషన్. ఓకే, అయితే ఆ సంస్థ ఏంటి అంటే నాసా. ఓకే, నాసా యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే National Aeronautics and Space Administration. అసలు ఇది ఎప్పుడే ఎస్టాబ్లిష్ అయిందంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్లో. దీని హెడ్ క్వార్టర్ వచ్చి Washington D C. Okay, next question, no smoking day ఎప్పుడు జరుపుకుంటారు? నో స్మోకింగ్ డే వచ్చి ట్వెల్త్ మార్చ్లో నో స్మోకింగ్ డేని జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, చమన్ అరోరాకు ఏ భాషకు గాను సాహితీ academy award twenty twenty four దక్కింది? చమన్ అరోరాకు డోగ్రీ భాషకు గాను. ఓకే, డోగ్రీ భాష ఏక్ హోర్ అశ్వత్థామ, ఏక్ హోర్ అశ్వత్థామ అని పుస్తకానికి గాను ఈవిడికి సాహితీ అకాడమీ అవార్డు అనేది twenty twenty four twenty twenty four గాను ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ హిందీ దివస్ను ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచ హిందీ దివస్ను ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ వచ్చి tenth March. Okay, sorry tenth January tenth January. Next question, budget twenty twenty five twenty six theme ఏంటి? Okay, budget twenty five twenty six theme ఏంటి? సబ్కా వికాస్, సబ్కా వికాస్. నెక్స్ట్ క్వశ్చన్, సిగ్మో ఉత్సవ్ సిగ్మో ఉత్సవ్ సిగ్మో ఉత్సవ్ అంటే సిగ్మో ఫెస్టివల్ అనమాట. ఏ రాష్ట్రంలో జరిగింది? ఓకే, అయితే ఆన్సర్ వచ్చి గోవాలో జరిగింది. Okay, next question, big bang theory తర్వాత అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడం కోసము నాసా అనేది ఒకటి లాంచ్ చేసింది, ఒక మిషన్ లాంచ్ చేసింది బిగ్ బ్యాంగ్ థియరీ తర్వాత అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడం కోసము. ఆన్సర్ వచ్చి స్పేరెక్స్. ఆన్సర్ వచ్చి స్పేరెక్స్. నెక్స్ట్ క్వశ్చన్, యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదుకు గాను ఎవరికి దక్కింది? ఆన్సర్ వచ్చి వినోద్ కుమార్ గారికి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి పద్మ విభూషణ్ అవార్డు ఎంతమందికి ఇవ్వడం జరిగింది? ఆన్సర్ వచ్చి ఏడుగురు, ఓన్లీ సెవెన్ మెంబర్స్కి పద్మ విభూషణ్ అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే పద్మభూషణ్ వచ్చి పంతొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది. Next question, women's premium league women's premium league విజేత ఎవరు? ఉమెన్స్ ప్రీమియం యొక్క విజేత ఎవరు అంటే ముంబై ఇండియన్స్. ఉమెన్స్ చూడండి, ఐపీఎల్ లాగే ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లాగే ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, దాని యొక్క విజేత ట్వంటీ ట్వంటీ ఫైవ్ విజేత ఎవరు అంటే ముంబై ఇండియన్స్. నెక్స్ట్ క్వశ్చన్, Telangana high court Telangana high court యొక్క కొత్త ప్రధాన న్యాయమూర్తిగా సీజే అంటే చీఫ్ జస్టిస్గా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ వచ్చి Sujoy Paul Sujoy Paul. Next next question, international zero waste day international zero waste day అనేది అనేది ఎప్పుడు జరుపుకున్నారు? Thirteenth March thirteenth March. I C C women championship twenty twenty five విజేత ఎవరు? ఆన్సర్ వచ్చి ఆస్ట్రేలియా. ఇస్రో హండ్రెడ్ మిషన్ను హండ్రెడ్ మిషన్ను ఏ రాకెట్లో లాంచ్ చేసింది? ఇస్రో యొక్క హండ్రెడ్ మిషన్ను జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అనే అనే రాకెట్లో లాంచ్ చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా ఓకే చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చి V Anantha Nageswaran. Okay, next question, Herath Mahotsav Herath Mahotsav అనేది ఇటీవల ఏ రాష్ట్రంలో జరిగింది? ఆన్సర్ వచ్చి Jammu Kashmir. Jammu Kashmir point of view ఎలాంటి క్వశ్చన్ అయినా చాలా important. Next question, Ranji trophy twenty four twenty five విజేత ఎవరు? ఆన్సర్ వచ్చి విదర్భ. విదర్భ అనేది twenty four twenty five Ranji trophy యొక్క విజేత. అలానే కేరళ వచ్చి రన్నరప్గా నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు ప్రిట్జ్కర్ ఆర్కిటెక్చర్ ప్రైజ్ అనేది ఎవరికి ఇవ్వడం జరిగింది? ఆన్సర్ అనేది Liu Zhikong Liu Zhikong. Next question, R B I organise చేసిన digital payment awareness week digital payment awareness డీపా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. టెన్త్ నుంచి sixteenth March. Okay, tenth March నుంచి టెన్త్ మార్చ్ నుంచి సిక్స్టీన్త్ మార్చ్ వరకు ఈ ఆర్బీఐ ఆర్గనైజ్ చేసిన డిజిటల్ పేమెంట్ అవేర్నెస్ వీక్ అనేది జరిగింది. Next question, I C C cricketer I C C cricketer of the cricketer of the year cricketer of the year అవార్డును ఏ క్రికెటర్ ఇవ్వడం జరిగింది? ఆన్సర్ వచ్చి జస్ప్రీత్ బుమ్రా. ఓకే, పాల ఉత్పత్తులు ప్రథమ స్థానం ఉన్న దేశం ఏది అంటే ఇండియా. సెకండ్ ప్లేస్ అనేది అమెరికా. భారత ప్రభుత్వం ఇటీవల మెంబర్ ఆఫ్ పార్లమెంట్ జీతాన్ని, ఎంపీసీ యొక్క జీతాన్ని ఎంత శాతం పెంచాలని నిర్ణయం తీసుకుంది? ఓకే, ఆన్సర్ వచ్చి ట్వంటీ ఫోర్ పర్సెంట్. వారి జీతంలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ పెంచ పెంచుతూ నిర్ణయం అనేది తీసుకుంది. Australian Open Australian Open twenty five twenty twenty five విజేత ఎవరు? Jannik Sinner Jannik Sinner. Air India twenty twenty five one of the Asia's one of the Asia's largest air shows ఎక్కడ జరిగింది? ఓకే, ఎయిర్ షోస్ అనేది ఎయిర్ షో అనమాట ఇది ఎయిర్ షో. ఓకే, జరిగింది ఎక్కడ అంటే బెంగళూరులో జరిగింది, కర్ణాటకలోనే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఆదర్శ మహిళ హితైషి ఆదర్శ మహిళ మహిళా హితైషి గ్రామ పంచాయతీ ఎక్కడ ప్రారంభించడం జరిగింది? ఆన్సర్ వచ్చి న్యూఢిల్లీ. ఇటీవల ఆర్బీఐ ఫౌండేషన్ డేను ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ వచ్చి first April. Next question, I I F A awards twenty twenty five ఉత్తమ చిత్రంగా బెస్ట్ ఫిల్మ్గా ఏ చిత్రం నిలిచింది? ఆన్సర్ వచ్చి లాపతా లేడీస్ లాపతా లేడీస్. ఐఫా యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే International Indian Film Academy Awards. Next question, International Yoga Festival రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగింది? ఆన్సర్ వచ్చి ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్లోని రిషికేశ్లో ఇంటర్నేషనల్ యోగా ఫెస్టివల్ అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, ఓకే, చీఫ్ జస్టిస్గా ఎవరు ఎన్నికయ్యారు? ఎవరు ఎన్నికయ్యారు? ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చి బిఆర్ గవాయ్. బిఆర్ గవాయ్. భారత అతి పొడవైన రైల్వే టనల్ను ఏ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది? భారత అతి పొడవైన రైల్వే టనల్ను ఏ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది అంటే ఉత్తరాఖండ్. దీని పేరు వచ్చి టీ ఎయిట్. దీన్ని దీని లెంత్ వచ్చి fourteen point six kilometres. Okay, next question, ఇటీవల మరణించిన కుముది లఖియా కుముది లఖియా ఏ రంగానికి చెందిన వ్యక్తి? Important question, Kathak dance. Okay, Kathak dance. Next question, Vizhinjam Vizhinjam international seaport Vizhinjam international seaport అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఓకే, ఆన్సర్ వచ్చి కేరళ. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇటీవల ఇటీవల బిలియర్డ్స్ టైటిల్ ఏ భారత ఆటగాడు సాధించాడు? ఆన్సర్ వచ్చి సౌరవ్ కొతారి. సౌరవ్ కొతారి. ఇతను ఇంద్ర ఇంద్ర ఇటీవల యొక్క సారీ ఇటీవల ఇంద్ర మిలిటరీ ఎక్సర్సైజు ఏ రెండు దేశాల మధ్య జరిగింది? బంగాళాఖాత తీరంలో జరిగింది. ఓకే, ఆన్సర్ వచ్చి ఇండియా రష్యా. ఇండియా రష్యా. చూడండి, ఇందులోనే ఉంటుంది ఈ I and India, R for Russia. Okay, Dustlik Dustlik ఏ రెండు దేశాల మధ్య మిలిటరీ ఎక్సర్సైజ్? ఆన్సర్ వచ్చి India Uzbekistan. India Uzbekistan. Next question, ఇటీవల ఏ పవిత్ర గ్రంథాన్ని యునెస్కో మెమోరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో మెమోరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో పొందుప పొందుపరచడం జరిగింది? ఆన్సర్ వచ్చి భగవద్గీత మరియు నాట్యశాస్త్ర. ఓకే, నూట ఆరవ జలియన్ వాలాబాగ్ మరణకాండ రోజు ఎప్పుడు జరుపుకున్నారు? Thirteenth April. Thirteenth April. Okay, next question, ఇటీవల tiger Trump tiger Trump exercise ఏ రెండు దేశాల మధ్య జరిగింది? ఆన్సర్ అనేది India America. India America tiger Trump. Okay, national women's hockey league twenty four twenty five విజేత ఎవరు? National women's hockey league twenty four twenty five విజేత ఎవరు అంటే హర్యానా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో నిలిచిన డ్వాక్రా ఆర్ట్ డ్వాక్రా ఆర్ట్ అనేది ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఆన్సర్ వచ్చి ఛత్తీస్గఢ్. ఓకే, డ్వాక్రా ఆర్ట్ అనేది ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించింది. ఇటీవల మిత్ర విభూషణ మిత్ర విభూషణ అనే పేరును ఏ దేశానికి భారతదేశం ఇవ్వడం జరిగింది? ఓకే, ఆన్సర్ వచ్చి శ్రీలంక. శ్రీలంకకి మిత్ర విభూషణ అనే టైటిల్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు ఇటీవల ఎవరు ఇటీవల ఫస్ట్ ఉమెన్ లా సెక్రటరీగా ఫస్ట్ ఉమెన్ లా సెక్రటరీగా నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చి అంజురాతి రాణా. అంజురాతి రాణా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఫిఫ్టీ ఎయిత్ టైగర్ రిజర్వ్గా ఏ టైగర్ రిజర్వ్కి నామకరణం చేయడం జరిగింది? ఓకే, ఆన్సర్ వచ్చి మాధవ్ టైగర్ రిజర్వ్. ఎక్కడ ఉంది అంటే ఎంపీలో ఉంది, మధ్యప్రదేశ్లో ఉంది. Next question, sorry gold mercury mercury award twenty twenty ఫైవ్కి ఎవరికి ఇవ్వడం జరిగింది? ఎవరికి ఇవ్వడం జరిగింది? దలైలామా. ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు గాను ఎవరికి ఇవ్వడం జరిగింది?
ఎవరికి ఇవ్వడం జరిగిందంటే సయ్యద్ అన్వర్ ఖుర్షిద్, సయ్యద్ అన్వర్ doctor Syed Anwar Khurshid. Next question, third generation anti tank anti tank missile Nag M K two తయారు చేసిన ఆర్గనైజేషన్ పేరేమిటి? డిఆర్డిఓ. ఓకే, ఏ దేశం ప్రపంచ fastest high speed train, okay prototype అనమాట, ఇది ఇంకా పూర్తిగా అవ్వలేదు, ప్రోటోటైపు సిఆర్ ఫోర్ ఫిఫ్టీని తయారు చేసింది? ఆన్సర్ చైనా. పుష్పినా ఉత్సవ్ ఇటీవల ఏ దేశం జరుపుకుంది? ఆన్సర్ వచ్చి Nepal. Next question, thirty eighth national games twenty twenty five ప్రధాని మోడీ గారు ఎక్కడ ప్రారంభించారు? ఓకే, నేషనల్ గేమ్స్ని ఇరవై రెండు వేల ఇరవై ఐదు నేషనల్ గేమ్స్ని ఎక్కడ ప్రారంభించడం జరిగిందంటే ఉత్తరాఖండ్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచ అతి పెద్ద జోమర్ ఫెస్టివల్ జోమర్ ఫెస్టివల్ డ్యాన్సు ఏ రాష్ట్రంలో జరిగింది? Answer Assam. Next question, Thai Prasan festival ఏ రాష్ట్రంలో జరిగింది? Answer Tamil Nadu. Allan Border award అనేది ఇటీవల ఏ క్రికెటర్కు ఇవ్వడం జరిగింది? ఆన్సర్ వచ్చి Travis Head Travis Head. Next question, భారత ప్రభుత్వం ఇటీవల ఏ రాష్ట్రంలో వైట్ టైగర్ బ్రీడింగ్ సెంటర్ను వైట్ టైగర్ బ్రీడింగ్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది? ఆన్సర్ వచ్చి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లోని రేవా డిస్టిక్లో వైట్ టైగర్ బ్రీడింగ్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. Corruption perception index twenty twenty ఫోర్లో ఇండియా యొక్క స్థానం ఎంత? Ninety sixth. Okay, అసలు కరప్షన్ లేని ఫస్ట్ దేశం ఏంటి అంటే డెన్మార్క్, సెకండ్ దేశం ఏంటంటే ఫిన్లాండ్. ఓకే, మనదొచ్చి ninety sixth. National geography day twenty twenty ఫైవ్ను ఎప్పుడు జరుపుకున్నారు? Twenty seventh January. Next question, Khelo India winter గేమ్స్లో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం ఏది? ఆన్సర్ వచ్చి లడక్. ఖేలో ఇండియా వింటర్ గేమ్స్లో ఖేలో ఇండియా వింటర్ గేమ్స్లో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతము ఏది? ఆన్సర్ వచ్చి లడక్. ఓకే, ఖేలో ఇండియా వింటర్ గేమ్స్లో మొదటి స్థానంలో పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచింది ఏది అంటే లడక్. నెక్స్ట్ క్వశ్చన్, అస్సాం రాష్ట్రం యొక్క రెండవ రాజధానిగా ఏ నగరాన్ని ఎన్నుకోవడం జరిగింది? ఆల్రెడీ దీనికి ఇంపార్టెంట్ క్వశ్చన్ అంటే ఆల్రెడీ దిస్పూర్ అనేది క్యాపిటల్ ఉంది. ఓకే, రెండవ క్యాపిటల్ దేన్ని చేయడం జరిగిందంటే దిబ్రూగర్ని రెండవ క్యాపిటల్గా చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బీసీఎస్ డీసీగా బీసీఎస్ డీజీగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చి రాజేష్ నిర్వన్. బీసీఎస్ ఫుల్ ఫామ్ అంటే bureau of civil aviation security. Next question, Losar festival twenty twenty five ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ వచ్చి లడక్. లోసర్ ఫెస్టివల్ ఎక్కడ జరిగింది అంటే లడక్, జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్. Next question, I C C Champions Trophy twenty twenty five విజేత ఎవరు? ఐసీ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ విజేత India. Next question, global terrorism index twenty twenty five global terrorism index twenty twenty five Bharat స్థానం ఎంత?
భారతదేశం యొక్క స్థానం ఎంత? ఆన్సర్ వచ్చి fourteenth. Terrorism index twenty twenty ఫైవ్లో భారతదేశ స్థానం ఎంత అంటే fourteenth. Project project Hifazat project Hifazat ఏ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సురక్షిత కోసం సురక్షిత కోసం ప్రారంభించడం జరిగింది? ఆన్సర్ వచ్చి పంజాబ్. ఓకే, ప్రాజెక్ట్ హిఫాజత్ ఏ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సురక్షితం కోసం ప్రారంభించడం జరిగింది అంటే ఆన్సర్ వచ్చి Punjab. Next question, men's kabaddi world cup twenty twenty five విజేత ఎవరు? Men's kabaddi world cup twenty twenty five విజేత ఎవరు అంటే ఇండియా. ఓకే, ఎవరు అంటే ఇండియా. ఖోఖో కూడా ఖోఖో కూడా kho kho men's men's kho kho world cup విజేత ట్వంటీ ఫైవ్ విజేత కూడా ఇండియానే. Next question, world consumer rights day ఎప్పుడు జరుపుకుంటారు? Answer fifteenth March. Next question, Saraswati Samman Saraswati Samman twenty twenty five ఎవరికి ఇవ్వడం జరిగింది? ఆన్సర్ వచ్చి భద్రేష్ దాస్. భద్రేష్ దాస్ గారికి సరస్వతి సమ్మాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇవ్వడం జరిగింది. ఇతను చేసిన వర్క్ వచ్చి Swaminarayan Siddhartha Sudha. Okay, Sanskrit book కోసం స్వామినారాయణ సిద్ధార్థ సిద్ధార్థ సుధాకి సమ్మత్ సరస్వతి సమ్మాన్ అవార్డు ఇవ్వడము జరిగింది. Next question, NASA scientist Sunita Williams and Butch Wilmore. Okay, NASA scientist Sunita Williams and Butch విల్మోర్లను international space station నుంచి రెండు వందల ఎనభై ఆరు రోజుల తర్వాత, ఎన్ని రోజుల తర్వాత? టూ ఎయిటీ సిక్స్ డేస్ తర్వాత భూమిపైకి తీసుకొచ్చిన మిషన్ యొక్క పేరేమిటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Okay, two eighty six days కూడా అడుగుతారు, ఎన్ని రోజులు అంటే స్పేస్లో ఎన్ని రోజులు ఉన్నారని కూడా అడగొచ్చు. ఓకే, తీసుకొచ్చిన మిషన్ పేరేమిటి? ఆన్సర్ వచ్చి crew ten mission. Okay, crew ten mission. Next question, twenty twenty four Lok Sabha ఎలక్షన్లో అత్యంత ఎక్కువ మహిళా ఓటర్లు ఏ రాష్ట్రంలో లేదా కేంద్రపాలిత ప్రాంతం నుంచి వేయడం జరిగింది? ఆన్సర్ వచ్చి పుదుచ్చేరి. ఓకే, ఆన్సర్ వచ్చి పుదుచ్చేరి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశ మెట్రో నెట్వర్క్ ప్రపంచ మూడవ అతిపెద్ద నెట్వర్క్గా నిలిచింది? ఇటీవల ఏ దేశ మెట్రో నెట్వర్క్ మెట్రో నెట్వర్క్ ప్రపంచ మూడవ అతిపెద్ద మెట్రో నెట్వర్క్గా నిలిచింది? ఆన్సర్ వచ్చి ఇండియా. ఆన్సర్ వచ్చి ఇండియా. ఓకే, ఫస్ట్ ప్లేస్ వచ్చి చైనా, సెకండ్ ప్లేస్ వచ్చి అమెరికా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆసియన్ వింటర్ గేమ్స్లో పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? ఇటీవల ఆసియన్ వింటర్ గేమ్స్లో పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? ఆన్సర్ వచ్చి చైనా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల twenty five twenty six Navratna company status ఏ రెండు సంస్థలకు ఇవ్వడం జరిగింది? ఓకే, ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. ఆన్సర్ వచ్చి I R C T C and I R F C. Next question, ఏ రాష్ట్రాన్ని లేదా కేంద్రపాలిత ప్రాంతాన్ని ఇటీవల sixty ninth railway division northern railway జోన్లో ఇవ్వడం జరిగింది? ఓకే, ఆన్సర్ వచ్చి జమ్మూ కాశ్మీర్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది exam point of view very very important video. Okay friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.